ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న జీకే న్యూస్ కు స్వాగతం అతివేగం వద్దురా ప్రాణం ముద్దు హెల్మెట్ ధరించు మరణాన్ని జయించు నేను చెప్పేది లిఖించు మానవులకి వినిపించు ఇద్దరికంటే ఎక్కువ మోటార్ సైకిల్ పై ప్రయాణం వద్దు నిండు ప్రాణం ముద్దు మానవా మద్యం తాగి వాహనం నడిపితే నా దగ్గరకే వచ్చేస్తాం నేస్తాం అది లేకుంటే నీ జీవితం అస్త నిర్లక్ష్యం నీ పతనానికి తొలిమెట్టు పెట్టకు దానికి నీ బ్రతుకులు తాకట్టు భద్రతపై మనసు పెట్టరా ప్రమాదాలను అరికట్టరా ట్రాఫిక్ నియమాలను పాటించండి రోడ్డు ప్రమాదాలను నివారించండి నిధానమే ప్రధానం వేదం కన్నా ప్రాణం నిన్న చిత్రగుప్త లిఖించు జనానికి తెలిజే ఒక సెకండ్ పాటు నీ నిర్లక్ష్యం నీ విలువైన జీవితానికి ముగింపు మైనర్లకు డ్రైవింగ్ ఇవ్వకండి వారి ప్రాణాలకు ముగింపు పలకకండి ఎక్కడ పడితే అక్కడ హైవే రోడ్డును క్రాస్ చేయకండి ప్రాణాల మీదకు తెచ్చుకోకండి భద్రత లోపం క్షణకాలం జీవిత కాలం భద్రత భద్రతని ఆయుధం అయితే ప్రమాదం అవుతుందిరా మానవ ప్రభు నేను కొన్ని విషయాలు చెప్తాను ప్రభు హెల్మెట్ పెట్టుకో నా చెప్పాలని తప్పుకో స్పీడ్గా వెళ్ళకు నా దృష్టిలో పడకు మోటార్ సైకిల్ పై ముగ్గురు ప్రయాణించకండి నా చిట్టలోంచి తప్పుకోండి లేదంటే నా చిట్టాలోకి వచ్చేస్తారు మద్యం తాగి వాహనాలు నడపకండి నా దృష్టి నుండి తప్పుకోండి నా దృష్టిలో పడ్డారా మీ బతుకు కష్టం ముట్లు ధరించు మరణాన్ని చేయించు చుక్కగొప్త నేను చెప్పిన విషయాన్ని లిఖించు లిఖించు మానవులకి తెలియజేయట ఎక్కువ మోటార్ సైకిల్ పై ప్రయాణం ముత్తు నిండు ప్రాణం ముద్దు మానవ మద్యం తాగి వాహనాలను నడిపితే నా దగ్గరికి వచ్చేస్తావురా భద్రత నీ జీవితానికి నేస్తాం అది లేకుంటే నీ జీవితమే అస్తం వ్యర్థం నిర్లక్ష్యం నీ పత్రానికి కొనిపెట్టు నీకు తాగట్టు నిర్లక్ష్యం నీ పత్రానికి తొనిమెట్టు పెద్దకు నీ బ్రతుకు తాకట్టు రోడ్డు భద్రతపై మనసు పెట్టల ప్రమాదాలను అడిగి పాటించండి జీవితానికి ముగింపు మైనర్లకు డ్రైవింగ్ ఇవ్వకండి వారి ప్రాణాలకు ముగింపును పలకకండి ఎక్కడ పడిపోయి అక్కడ హైవే రోడ్లను క్రాస్ చేయకండి ప్రాణాల మీద తెచ్చిపోకండి భద్రత పొలకాలం పరివస్థానం జీవిత కాలం బస్సులకు ఆలో సుతుందిగా నా చిట్టాలోంచి తప్పుకో స్పీడ్గా వెళ్ళకు నా దృష్టిలో పడకు మోటార్ సైకిల్ పై ముగ్గురు ప్రయాణించకండి నా చెట్టాల నుంచి తప్పుకోండి